వాన పడతా ఉంది. వాడిని లోపలికి పిలుచుకొని పో, పిడుగులు గిడుగులు పడితే పోతాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రైడే రోజు వీడియో అన్నమాట. ఇంకా ఫ్రైడే రోజు ముందు రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ముందు రోజే క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే ఫ్రైడే రోజు వచ్చి దీపాలు కడగకూడదు అని చెప్పారనమాట. నాకైతే ముందైతే తెలియదండి అసలు ఫ్రైడే రోజు దేవుడి ఫొటోస్ తీయకూడదు అని చెప్పి, కదిలించకూడదు అనని. ఇంకా నాకైతే ఒక ఫ్రెండ్ అయితే చెప్పింది, ఇలా దేవుడి ఫొటోస్ ట్యూస్డే కానీ ఫ్రైడే కానీ కదిలించకూడదు అని చెప్పారు. సో అందుకోసమని నేనైతే థర్స్డే రోజే వర్క్ అంతా చేసుకునేస్తాను. అంటే దేవుడి ఫొటోస్ తుడవడము, తర్వాత బొట్లు పెట్టేసి ఇలా అన్ని ముందు రోజే చేసుకుంటానన్నమాట. ఇంకా ముందు రోజు చేసుకోవడం కూడా ఒక బెనిఫిటే మనకి. ఎందుకంటే ఫ్రైడే రోజు మళ్ళీ అంత పెద్ద వర్క్ అయితే, హెవీ వర్క్ అయితే ఉండదు. ఎందుకంటే ఇంకా ముందు రోజే దేవుడి ఫొటోస్ అన్నీ కడిగేసి ఉంటాం కదా. అందువల్ల ఇంకా ఫ్రైడే రోజు మార్నింగే దీపం అయితే పెట్టుకునేసాను స్నానం చేసి. ఇంకా బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఉన్నిందనమాట. ఇంకా బ్యాక్ సైడ్ నెక్ అయితే మీరైతే చూసారు కదా, అలా పెట్టాను నెక్. వాళ్ళకి డిజైన్ పెట్టమన్నారు. సో దానివల్ల డిజైన్ పెట్టాను. డిజైన్ పెట్టేటప్పుడు కొద్దిగా నేను నిదానంగా కుడతానండి, ఎందుకంటే నీట్గా ఫినిషింగ్ బాగుండాలా అని చెప్పేసి. ఎలా ఉందో కామెంట్ చేయండి బ్యాక్ సైడ్ నెక్ డిజైను. ఇంకా మిషన్ పైన అయితే కూర్చున్నాను అనమాట. అంటే వర్క్ అంతా అయిపోయింది. ఇంకా పెద్దోడికి క్యారియర్ కూడా ఇచ్చేసి వచ్చాను. పెద్దోడికి ఏంటంటే మార్నింగ్ టిఫిన్ అయితే ఇచ్చి పంపించేస్తాను. కానీ మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూను మళ్ళీ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తాను. వేడివేడిగా ఇచ్చి పంపిస్తే బాగుంటుంది కదా. అంటే నాకు ఈ స్కూల్ దగ్గర అనమాట. సో అందుకని నేనైతే ఆఫ్టర్నూన్ మళ్ళీ లంచ్ తీసుకెళ్తాను నేనే. ఇంకా మా హస్బెండ్ వర్క్కి వెళ్తారు కాబట్టి నేనే లంచ్ తీసుకెళ్తాను. ఇంకా చిన్నోడు బాల్బడికి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇలా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుంది. మిషన్ పైన కూర్చున్నానంటే చాలు ఇంకా అస్సలు ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి అన్నమాట. ఇంకా చిన్నోడు అక్కడ మొబైల్ చూస్తున్నాడని అనుకోకండి, కొంచెం సేపే అనమాట, మళ్ళీ పడుకోబెట్టేస్తాను. నేను మొబైల్ కూడా ఎక్కువ ఇవ్వడం లేదు ఇప్పుడు పిల్లలకి. ఇంకా నేను అలా మిషన్ పైన కూర్చున్నానో లేదో జస్ట్ అదేమంటారు బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డిజైన్ మాత్రం వేశాను. తర్వాత ఇంకా పెద్దోడికి టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా వాడిని తీసుకొని వచ్చేయడానికి ఇక్కడైతే బయలుదేరాను. చిన్నోడైతే బయట నిల్చుకొని ఉన్నాడు. అంటే డ్రెస్ కూడా ఏం వేసుకోలేదు వాడు, నిద్రపోయి లేసేసినాడు అనమాట. ఇంకా డ్రెస్ వేసుకోలేదనేసి చెప్తున్నాను మా హస్బెండ్కి, వాడికి డ్రెస్ వెయ్యి, వర్షం వేడ పడుతూ ఉంది, చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి.
ఇంకా వాడిని పిలుచుకొని రావడానికైతే వెళ్ళాను. ఏంటంటే వాడిని తీసుకొని దగ్గరే స్కూల్ దగ్గరే. కానీ మా హస్బెండ్‌కి చెప్పాను, "నువ్వు వెళ్ళు, నేను మిషన్ కుట్టుకుంటున్నాను గదా!" అనంటే ఇంకా ఆయన వినలేదనమాట అసలు. ఎందుకంటే నాకీ ఒక్కసారి నేను మిషన్ పైన కూర్చున్నానంటే మళ్ళీ ఆహ్, లేచి ఆహ్, బయట ఏదైనా వర్క్ చేసుకున్నానంటే మళ్ళీ కూర్చోవడానికి నాకు ఇంట్రెస్ట్ రాదనమాట. అందుకే మా హస్బెండ్‌కి చెప్పాను, "నువ్వు వెళ్ళు" అనని. ఆయన వెళ్ళనన్నారు. సో, ఇంక నేనైతే వాని దగ్గరికైతే వెళ్ళాననమాట వాడిని తీసుకొని రావడానికి. అసలు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళానో వచ్చేటప్పుడు మీరే చూడండి. వెళ్ళేటప్పుడు బాగా వర్షంలో తడవకుండా స్టైల్‌గా వెళ్ళాను. కానీ వచ్చేటప్పుడు చూడాలి. ఇంకా ఇదైతే మా హస్బెండ్ అయితే వీడియో తీశారనమాట. ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు మరీ అంతగా ఏం వర్షం అయితే పడలేదు. కానీ అలా వెళ్ళానో లేదో ఫుల్ అంటే ఫుల్లు వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఎలాగో అంటే నేను చిన్నగా చినుకులు పడితే మాత్రం నేనసలు గొడుగు తీసుకెళ్ళను. మా హస్బెండ్ చెప్పారు, "ఏమో ఎలా ఉంటుందో తెలీదు. నువ్వు గొడుగు తీసుకెళ్ళు. ఎందుకంటే నువ్వు తడవ నువ్వు అంటే నువ్వు తీసుకోకపోయినా గూడా గొడుగు పెద్దోడు పట్టుకొనొస్తాడు గదా! వాడు వర్షంలో తడవకుండా ఉంటాడు. చిన్న చిన్న చినుకులైనా గూడా పిల్లలు ఎందుకు తడవల్లా" అని చెప్పేసి ఆయనంటే నేను గొడుగైతే తీసుకెళ్ళాననమాట. అసలక్కడికి స్కూల్ దగ్గరికి వెళ్ళానో లేదో ఆహ్, ఒక ఐదు మినిట్స్ అంతే. ఐదు మినిట్స్ వాక్ పడుతుందంతే స్కూల్‌కి. అక్కడికెళ్ళానో లేదో వర్షం అయితే ఫుల్లు స్టార్ట్ అయిపోయింది. ఇంక నేనలా వెళ్ళానో లేదో మా హస్బెండ్ అయితే వీడియో తీస్తూనే ఉన్నారనమాట. అలా ఇంక నేను రావడం గూడా కవర్ అయిపోయింది వీడియోలో. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ ఎలా వెళ్ళాను, నేను చెప్పాను గదా! అసలు ఫస్ట్ బాగా గొడుగు తీసుకొని వర్షంలో తడవకుండా వెళ్ళాను. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా తడిచిపోయాననమాట. ఎందుకంటే గొడుగు మొత్తం వాడే పట్టుకున్నాడు. నేను పట్టుకొని రానన్నా అంటే ఇద్దరం సరిపోలేదు. ఇంకొకటి వాడు తడిచిపోతాడేమో అనేసి ఇంక నువ్వే పట్టుకో నేను బ్యాగ్ పట్టుకుంటాను అని చెప్పాననమాట. సో, ఎలా తడిచిపోయానో మీరే చూడండి. ఇంకా ఈవినింగ్ గూడా మళ్ళీ దీపం పెట్టాననమాట. అంటే మార్నింగ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ గూడా ఒకసారి దీపం అయితే పెట్టాను. అది గూడా ఇక్కడ మీకైతే చూపిచ్చాను. ఇంకా మా హస్బెండ్ ఏదో ఊరికే అట్లా దీపం పెడుతున్నాను చూపిచ్చబ్బా అనంటే, ఆయన చూడండి ఇంక మొత్తం కిందన, పైన అన్నీ చూపించుకుంటా కూర్చోన్నారు. అంటే ఇంతకుముందు నాకు తెలియకుండా ఆహ్, ఫ్రైడే రోజు దేవుడి ఫోటోస్ తీసి బొట్లు పెట్టుకొని అంతా ఫ్రైడే రోజే తే చేసుకుంటూ ఉండిన్నాననమాట. అందుకే ఏమై ఏమైతుందంటే అంటే ఇంకా అన్నీ ఇల్లు తుడవడము, ఫోటోస్ తీసి, మళ్ళీ స్నానం చేసుకొని ఇవంతా చేసేసరికి చాలా టైం పడుతూ ఉండినింది. కానీ మా ఫ్రెండ్ చెప్పింది. అది నా మంచికే చెప్పిందనుకుంటాను. ఎందుకంటే ఇంక చూడండి, ఫ్రైడే రోజు అంత వర్క్ లేకుండా ఆహ్, థర్స్‌డే రోజు కొంచెం వర్క్ చేసుకున్నామంటే ఫ్రైడే రోజు మార్నింగే దీపం పెట్టుకోవచ్చు లేచిన వెంటనే. ఎంత బావుంటుంది గదా అసలు.
ఉన్నాడా? ఎవరు ఇది రాసింది?
నేను.
నువ్వే. ఉమ్.
మూసుకుంటే.
ఉమ్, సరే అది తీసుకో.
చిన్ని బుల్లె, చిన్ని బుల్లె.
ఉమ్, ఉమ్.
ఇది ఎందుకు వచ్చింది?
ఏంది?
ఇది అది అట్లే ఉండాలిరా.
దాంతో నీకెందుకు పని?
అది అట్లే ఉండాలిరా.
రే, ఇందా రాయ్.
అర్థం ఇంకా రాసుకో. నేను వస్తాను కదా.
నువ్వు రాయ్, అంత నీకల్లా రాయ్.
దా, ఎరేజర్. దా, ఎరేజర్.
ఇందా.
తీసుకో ఎరేజర్, కింద పడింది.
ఉమ్.
త్రీ నైన్ జర్ సెవెంటీ.
ఇంకా దీపం పెట్టేసిన తర్వాత పిల్లలకైతే ఇద్దరికి, అంటే పెద్దోడికి ఆహ్, హోంవర్క్ ఉన్నిందనమాట. ఇంకా చిన్నోడు బాలబడికే కాబట్టి అంతేం లేదు. పెద్దోడికి హోంవర్క్ చేపిస్తుంటే చిన్నోడు నాకు గూడా కావాలి, నేను గూడా రాస్తాను అన్నాడు. అందుకు వాడిని గూడా కూర్చోబెట్టామనమాట ఇక్కడ.
నేను ఇవన్నీ రాస్తున్నాను ఇవి.
అదంతా నువ్వే.
ఏయ్ పా.
ఇక్కడ వాడు చిన్నోడు మొబైల్ అయితే కింద పడేశాడు. అందుకని వాళ్ళ నాన్న గట్టిగా అరిచేసరికి ఏడుస్తూ ఉన్నాడనమాట. ఇదైతే ఓల్డ్ వీడియో అండి. ఆహ్, టీవీలో సాంగ్ చూసుకుంటూ వాళ్ళు ఎట్లా డాన్స్ చేస్తున్నారో అట్లా చేస్తున్నాడనమాట చిన్నోడు. అదిగోండి ఈ సాంగ్. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మొబైల్‌కి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye.